Pavan Kalyan పార్టీని వెనకుండి నడిపిస్తున్నదెవరు? ఆయన్ను సైద్ధాంతికంగా మార్గనిర్దేశం చేస్తున్నదెవరు? పార్టీ ఖర్చుల కోసం నిధులు సమకూరుస్తున్నదెవరు అనేది ఇప్పుడు అందరిలోనూ ఉన్న అనుమానాలు. పవన్ కళ్యాణ్లో ఉన్న సామాజిక చైతన్యాన్ని మరింత రగిల్చి పాలిటిక్స్ వైపు అడుగులేసేలా చేసింది దర్శకుడు త్రివిక్రమ్ అని తెలుస్తోంది. ఓటర్లలో యువత ఎక్కువగా ఉన్నారని, వారంతా మంచి మార్పు కోసం, మంచి నాయకుని కోసం ఎదురుచూస్తున్నారని, రాజకీయ పార్టీ పెట్టడానికి ఇది సరైన సమయమని పవన్ కళ్యాణ్ని త్రివిక్రమ్ కన్విన్స్ చేసినట్లు సమాచారం. ఇదే సమయంలో నిర్మాత, వ్యాపారవేత్త, pvp వెంచర్స్ అధినేత అయిన పొట్లూరి వరప్రసాద్ కూడా వీరితో చేరారు. రాజకీయాల్లో చేరాలని, ఎంపీ కావాలని కోరుకుంటున్న potluri prasad ముందు జగన్ వద్దకు వెళ్లారు. అక్కడ సీటు దొరకలేదు. ఆ తర్వాత చంద్రబాబు వద్దకు వెళ్లి విజయవాడ ఎంపీ సీటు అడిగారు. అక్కడ గ్రీన్ సిగ్నల్ రాలేదు. దీంతో ఓ మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్న ప్రసాద్ సినిమా తీసేందుకు చర్చల పేరుతో పవన్ కు దగ్గరయ్యాడు. పవన్ చేత పార్టీ పెట్టించి ఆ పార్టీకి తాను ఫైనాన్స్ చేసి కింగ్ మేకర్ అవ్వాలని నిర్ణయించుకున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ పార్టీకి ప్రొడ్యూసర్ దొరికారు. వీరిద్దరితో పాటు మరో వ్యక్తి కూడా పవన్ పార్టీ పెట్టేందుకు కారణమనే ప్రచారం జరుగుతోంది. ఆయన చెన్నైకి చెందిన ప్రముఖ జ్యోతిష్కుడు నరసింహన్. పవన్ కళ్యాణ్ వరుస ప్లాపుల్లో ఉండి కష్టాల్లో ఉన్న సమయంలో జ్యోతిష్కుడు నరసింహన్ కలిశారు. దీంతో గబ్బర్ సింగ్ పెద్ద హిట్ కొట్టింది. ఆ తర్వాత ఈయన పెట్టిన ముహూర్త బలంతో అత్తారింటికి దారేది అనే సినిమాను చేశాడు పవన్. ఆ మూవీ కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. ఆ మూవీ ఓపెనింగ్ సమయంలో పవన్ కళ్యాణ్ ఈయన కాళ్లకు దండం కూడా పెట్టాడు. ఈ జ్యోతిష్కుడిపై పవన్ కు బాగా గురి కుదిరింది. పార్టీ పెడితే మంచిదే అని ఈయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పవన్ రంగంలోకి దిగినట్లు సమాచారం. పార్టీ పేరు కూడా ఈయన సూచనలతోనే నిర్ణయించుకున్నట్లు సమాచారం.